చింతామపరిమేయాం చ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. అర్జున, వారు అపరిమితమైన మృత్యువే అంతముగా గల విషయ చింతను ఆశ్రయించిన వారై కామోపభోగమే ఉత్తమమని భావించుచు అది పరమార్థమని నిశ్చయించుతూ ఆశాపాశములచే బద్దులై కామక్రోధ పరాయణులై ఆ కామోపభోగార్థము అన్యాయ మార్గముల ద్వారా ధనార్జనము చేయుచున్నారు. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం అసౌ మయా హతః శత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆఢ్యో అభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్షే దాస్యామి మోదిస్య ఇత్యజ్ఞాన విమోహితాః అనేక చిత్త విభ్రాంతా మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే అశుచౌ. అర్జున, ఇది నాకు ఇప్పుడు లభించినది, ఇక మీదట ఈ కోరికను పొందగలను. ఇప్పుడు నాకు ఇంత సంపద ఉన్నది, ఇంకనూ ఇక మీదట వచ్చును. ఈ శత్రువును ఇప్పుడు చంపితిని, మిగిలిన వారిని ఇక ముందు చంపబోదును. నేను ప్రభువును, భోగిని, సిద్ధుడను, బలవంతుడను, సుఖవంతుడను, ధనవంతుడను, గొప్ప కులము వాడను. నాతో సమానుడు లేడు. నేను యజ్ఞము చేసెదను, దానము చేసెదను, సంతసించెదను అని అజ్ఞానమోహితులై భ్రాంతికి లోనైన చిత్తము గలవారై మోహమనే వలలో చిక్కుకొన్నవారై కామ భోగములందు ఆసక్తి కలిగి మలినపూరితమైన నరకమునందు పడుచున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మ సంభావితా స్తబ్దా ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేన విధిపూర్వకం. వారు ఆత్మస్థుతి గావించుకొనుచు అవివేకులై ధనాభిమానముల చేత మదము గలవారై విధిరహితముగా పేరు కొరకు డాంబికముగా యజ్ఞములు చేయుచున్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ.